వైకుంఠ ద్వారం ద్వారా భక్తులు విష్ణువుని దర్శించుకోవాలని ఆరాటపడుతుంటారు. సమీప ఆలయాల్లో ఎక్కడ వీలుంటే అక్కడ శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం తపన పడుతుంటారు. కొందరు తిరుమల, ఇంకొందరు భద్రాచలం వెళ్తుంటారు. అలాగే ఇతర వైష్ణవ దేవాలయాల్లో ఆ దేవదేవుడి దర్శనం కోసం క్యూ కడుతుంటారు. హిందువులు ఈ వైకుంఠ ద్వార దర్శనానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. విష్ణువు కొలువు తీరిన వైకుంఠ ద్వారాలు వైకుంఠ ఏకాదశి నాడే తెరుచుకుంటాయి. దక్షిణాయల్లో యోగ నిద్రలోకి వెళ్లిన మహావిష్ణువు ముక్కోటి ఏకాదశి రోజున మేల్కుంటాడు. ఆ రోజున స్వామిని దర్శించుకోవటానికి ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజే వైకుంఠం తలుపులు తెరుచుకుంటాయి కాబట్టి ఆ రోజుని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆ రోజున ఉత్తర ద్వారం గుండా వెళ్లి వైకుంఠ దర్శనం చేసుకోవటం వల్ల వైకుంఠ ఏకాదశిగాను, దివి నుంచి భూవికి దిగివచ్చిన 3 కోట్ల దేవతలకు మహావిష్ణువు మహాదర్శనం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగాను ఈ పర్వదినం ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానం అని పురాణాలు చెప్తున్నాయి. ధనుర్మాసంలోని ఈ ఏకాదశే సంవత్సరంలో వచ్చే ఇతర ఏకాదశుల కంటే మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదని అంటారు. ఇక ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి శుభ ఫలితాలు అందుతాయని భక్తులు నమ్ముతారు.